హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి శనగిత్తులు చెక్క చేయబోతున్నానండి. శనగిత్తులు పల్లీలు చెక్క చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దాన్ని తయారు చేసే విధానం ఏంటో చేస్తూ ఒక్కొక్కటి విధానం చూపిస్తా చూడండి. చేస్తూ ఒక్కొక్కటి విధానం చూపిస్తా చూడండి. ఇప్పుడు బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. ఇదిగోండి పల్లీలు, శనగిత్తులు. నేను ఒక పావు కిలో తీసుకున్నానండి. ఒక పావు కిలో శనగిత్తులు తీసుకున్నానండి. ఇగో చూడండి, ఒక పావు కిలో శనగిత్తులు. చూడండి, ఇప్పుడు శనగిత్తులు చక్కగా ఎలా మనం కలరు ఎర్ర కలర్ చేంజ్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఈ శనగిత్తులు బాగా కలర్గా వేయించుకోవాలండి. బాగుంటుందండి శనగిత్తులు చెక్క, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలా చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేటట్టుగా వేయించుకోవాలి మనం. ఇలా కలుపుతూనే ఉండాలండి. కలపపోతే అడుగు ఎక్కడెక్కడికి మాడిపోతూ ఉంటాయి. ఇవి శనగిత్తులు ఎక్కడికెక్కడికి మాడిపోతుంటాయి. అందుకని కలుపుతూనే ఉండాలి. ఇవి కలరు చేంజ్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు కలరు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదిగా కొంచెం సేపు ఇలాగే వేయించుకోవాలి. బాగా ఇలాగే కొంచెంసేపు వేయించుకోవాలండి. బాగుంటుందండి శనగిత్తుల చెక్క, చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుందండి. బెల్లంతో తయారు. బెల్లము, కొద్దిగా శనగపప్పు పొడి అన్నీ వేసి చేస్తానండి. చాలా బాగుంటుంది చెక్క మాత్రం, సూపర్ ఉంటుందండి. ఇలా మీకు కేజీ కావాలంటే కేజీ, అర కేజీ కావాలంటే అర కేజీ, పావు కేజీ కావాలంటే మన ఇష్టం అండి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని చూడండి, కలరు ఇప్పుడే చేంజ్ అయిపోతున్నాయి. ఇప్పుడు చూడండి, ఇలా కలరు కొంచెం కలర్ ఇలా మారాలండి. శనగిత్తులు ఇలా కలరు మారాలి. ఇలా కలరు మారేటట్టుగా మనం చాలా బాగుంటుందండి చెక్క మాత్రం, చాలా మంచిది. హెల్త్కి కూడా చాలా మంచిది, వేడి తగ్గిద్ది, చాలా మంచిది. చూడండి, ఇప్పుడు కలర్ కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయితే అయిపోయినట్టు.
ఈ పల్లీలు చల్లార్చుకోవాలండి. పల్లీలు కొద్దిగా చల్లార్చినాక ఈ పొట్టంతా తీసేయాలండి. ఈ పల్లీలు వేయించుకోవటం చూపించాను, పొట్టు కూడా శుభ్రంగా తీసేసుకోవాలండి. చూడండి, కలరు మారిపోయిందిగా. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు కట్టేసుకుందామండి, గ్యాస్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారినాక పొట్టు తీద్దామండి, చల్లారాలి ఇవి. చూడండి, ఇప్పుడు బాండీ పెట్టుకొని మళ్ళీ శనగత్తులు వేయించుకున్నాం కదా, ఈ పక్కన పెట్టేసి చల్లారేదాకా. ఇప్పుడు బాండీ పెట్టుకొని, ఇప్పుడు బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని బెల్లం అండి. మనం పావు కిలో తీసుకున్నాం కదా, పావు కిలోకి నేను పావు కిలో బెల్లం తీసుకుంటున్నానండి. ఇదిగోండి పావు కిలో బెల్లం, పావు కిలో బెల్లం. కొంచెం వాటర్ పోసుకోవాలండి, కొంచెం వాటర్ పోసుకోవాలి, ఒక అర గ్లాసు వాటర్. ఈ బెల్లం బాగా కరగబెట్టుకోవాలండి, బాగా పాకొచ్చేదాకా కరగబెట్టుకోవాలి. పాకొచ్చేదాకా ఈ బెల్లం కరగబెట్టుకోవాలి. బాగా మెత్తగా కొట్టేసుకొని బెల్లాన్ని కొంచెం ఒక అరగిద్ద వాటర్ పోసుకొని బాగా పాకొచ్చేదాకా కరగనిచ్చుకుందామండి. ఈ లోపల మనం చూడండి, బెల్లం ఇట్లాగా కరగాలి, ఇట్లా కరుగుతుంది. ఇంకొక 10 నిమిషాలు ఉంటే బాగా కరిగిద్ది. పాకు రావాలండి, దీనికి పాకురు రావాలి. ఇట్లా కరగబెట్టుకోవాలి. వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు బాగా కరిగిపోవాలి, పాకు రావాలి. ఇప్పుడు చూడండి, మిక్సీ గిన్నె తీసుకొని మనం ఒక గిద్ద, ఇదిగోండి ఈ గిద్దతో ఒక గిద్ద శనగపప్పు తీసుకోవాలండి. శనగపప్పు పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. పల్లీల్లోకి కొద్దిగా శనగపప్పు పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ గిద్దతో ఇదిగోండి ఈ గలాస్తో ఒక గలాస్ తీసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకున్నామండి. మెత్తగా మిక్సీ పట్టేసేద్దామండి. మనం దీన్ని మెత్తగా మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ పట్టినాక చూపిస్తా చూడండి, మెత్తగా మిక్సీ పట్టేద్దాం చక్కగా. ఇప్పుడు చూడండి, పాకు చక్కగా ఇట్లా కరిగిపోవాలి. చూడండి చక్కగా, చూడండి బెల్లం అంతా ఇప్పుడు కరిగిపోయింది కదా. చూడండి కొంచెం ఉంది, ఇది కూడా కొంచెం కూడా కరగబెట్టేసుకుందాం మనం. చూడండి చక్కగా పాకు మనకు వచ్చేసింది. చూడండి ఎక్కడ బెల్లం లేకుండా పాకు కూడా అంత చక్కగా వచ్చేసింది చూసారా. ఇట్లాగా చక్కగా రావాలండి. ఇట్లా అంటుకుంటే ఇది ఇట్లా ముద్ద రావాలండి. ఇప్పుడు చక్కగా మనకి ముద్ద కూడా వచ్చేసిందిగా. దీంట్లోకి ఇందాక మనం పల్లీలు తీసుకున్నాం కండి, ఇగోండి, చక్కగా మనం ఇందాక పల్లీలు తీసుకున్నాము. ఈ పల్లీలు చక్కగా పొట్టు తీసేసి శుభ్రంగా దీంట్లోకి ఇప్పుడు పోసుకోవాలి. ఇగోండి, పొట్టు తీసేసి పల్లీలు మొత్తం పోసేసుకోవాలి. ఇగోండి, ఇట్లా పల్లీలు పోసేసి ఇట్లా కలుపుకోవాలి. పల్లీలు పోసి కలుపుకోవాలండి బాగా 2 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందాక మనం శనగపప్పు తీసుకున్నాం కండి ఒక గిద్ద, ఆ పొడి కూడా వేసేసుకుందాం. ఆ పొడి కూడా ఇలా వేసేసుకుందాం. పొడి కూడా ఇలా వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే మాత్రం. ఇదిగోండి, ఇదంతా బాగా కలవాలండి ఈ పాకులో. ఇదంతా చక్కగా మంట పెట్టే సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి ఇలా. మీరు కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి పొడి, జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చండి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్ తీసుకున్నామండి. చూడండి, చక్కగా ఎంత గట్టిగా అయిపోయిందో. ఇట్లా గట్టిగా అవ్వాలండి. పాకు లూజుకుంటే మనకు ముద్ద రాదండి. చక్క దీంట్లో కావాలంటే మీరు జీడిపప్పు కానీ కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చు. నేనేం వేయట్లేదండి. శనగపప్పు పొడి, శనగిత్తులు, బెల్లం అండి. 3 ఐటమ్స్తోనే చేస్తున్నా. చూడండి, చక్కగా అయిపోయిందిగా. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందాం. గ్యాసు కట్టేసుకుందాం. చూడండి, చక్కగా దగ్గర పడిపోయింది. ఇట్లా చక్కగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఎంత కలిపితే మనం ఉండలు కావాలంటే ఉండలు చేసుకోవచ్చు, చెక్క కావాలంటే చెక్కలాగా చేసుకోవచ్చు. నేను చెక్కలాగే పోస్తున్నానండి. కావాలంటే మీరు ఉండలు కూడా చేసుకోవచ్చండి. కొంచెం చల్లారినాక నెయ్యి చేతితో పూసుకొని ఉండలు కూడా చేసుకోవచ్చండి. ఇదిగోండి, అయిపోయింది. గ్యాస్ కట్టేసా. ఇది ఒక ప్లేట్ తీసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాద్దాం.
ఇదిగోండి, ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి మనం నెయ్యి రాసుకున్నాం. ఈ ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు నేను నెయ్యి రాస్తున్నానండి. ఇదిగోండి, నెయ్యి తీసుకొని ఒక ప్లేట్కి ఇలా రాసుకోవాలి శుభ్రంగా. అట్లా ఇట్లా ఒక ప్లేట్ నిండా నెయ్యి రాసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు చెక్క తెచ్చాంగా మనం. ఇదిగోండి కళాయిలో ఇదిగో వచ్చేసింది కదా. ఇదిగో కళాయిలో ఇదంతా దీంట్లో పోసేసుకోవాలండి. శుభ్రంగా ఇలా పోసేసుకోవాలి ఇదంతా.
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే.
ఇదిగోండి, శుభ్రంగా దీంట్లోకి వేసేసుకోవాలండి. మనం తెల్లడుపుగా ఇట్లా ఎల్లడుపుగా మనం వేసేసుకోవాలి అంతా.
చెప్పకపోయినా
ఇట్లా ఎల్లడుపుగా.
వాడి చావు కోసం వాడే ఎదురు చూస్తున్నాడు.
ఇదిగోండి, చక్కగా మొత్తం మనం ఇలాగే తీసేసుకుందామండి. మొత్తం ఇలా తీసేసుకుందాం మనం. చూడండి, మొత్తం ఇలా తీసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నా. ఈరోజు Piduguralla cooking channel వచ్చి చూపించాగండి చెక్క తయారు ఎలా చేయాలో, శనగిత్తులు పల్లీలు చెక్క ఎలా తయారు చేయాలో చూపించాగండి. ఇదిగోండి చూడండి, చెక్క మనం చెక్క పోసేసుకున్నాం కదా. చెక్క చూడండి, ఇప్పుడు చెక్క చూడండి. ఇదిగోండి, వేడి వేడి కాలిపోతుందండి. పట్టుకోవాలన్నా కూడా చాలా బాగా కాలిపోతుంది చెక్క. ఇదిగోండి, చక్కగా పోసేసా, ఎలా ఉందో చూడండి. చెక్క పోసేసాకండి, ఎంత కాలిపోతుందంటే చాలా బాగా కాలిపోతుందండి. ప్లేట్లో పోసాక ఇదిగో చక్కగా ఆరిపోయింది కూడా అండి. చక్కగా ఇదిగో చూడండి, ఇలా అన్నా కూడా మనకు పడిపోదు. చూడండి, అతుక్కుపోయింది, ఇంకా అతుక్కుపోయింది. ఇలా చేసుకుంటే చెక్క సూపర్ ఉంటుందండి. చూడండి, క్లారిటీకి చూడండి ఎంత బాగుంది అసలు. చెక్క ఇలా అన్నా మనం పడేసినా కూడా ఇంకా పడిపోదు. ఇలా ఉండాలి పాకు. పాకు ఇలా పట్టుకుంటే చాలా బాగుంటుందండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంటుంది. ఇలా చెక్క చేసుకునే విధానం చాలా బాగా కుదిరితే, పాకు ఎంత బాగా కుదిరితే చెక్క అంత టేస్ట్ వచ్చిందండి. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. పల్లీలు, శనగపప్పు, శనగిత్తులు, బెల్లం. బెల్లం క్వాలిటీ కరెక్ట్గా వేసుకుంటే పాకు చక్కగా కుదిరిద్ది, దానికి సెట్ అయిపోయిద్దండి. ఇలా చేసుకోవాలి చక్కగా మన పల్లీలు. ఇలా చేసుకుంటే సూపర్ అండి. ఎంత బాగా కుదిరిందో చూడండి. చక్కగా ఒక 5 నిమిషాలు చల్లారినాక మీకు తీసుకొని చూపిస్తానండి ఎంత బాగుంటుందో. చాలా బాగుంది చూడండి. ఇట్లా కింద పడేస్తున్నా కూడా కాలిపోతుందండి వేడి వేడిగా. అసలు ఎట్లా కాలిపోతుందంటే చాలా కాలిపోతుంది. అందుకే ఇదిగోండి పైట చెంగు పట్టుకొని మీకు చూపిస్తున్నా. మీకు వీడియోలో కోసం పైట చెంగు పెట్టుకొని చూపిస్తున్నా చూడండి. అసలు చెక్క ఇలా అన్నా పడిపోదు. ఇప్పుడే కానీ మనం వేడి వేడి చేసాము అసలు చూడండి ఎక్కడ సెట్ అయిపోయింది. ఇంకా చక్కగా మనకి సెట్ అయిపోయింది చెక్క, పల్లీల చెక్క. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నాను. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయట్లా, పక్కన ఉన్న బెల్లి కొట్టనక్కట్లేదు ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
మంచి మంచి ఐటమ్స్తోనే మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి హెల్త్ ఫుడ్లు ఫ్రెండ్స్, నేను చేసే అన్ని హెల్త్ ఫుడ్లే మీకు. దీంట్లో మనం ఏం వేయలే, బెల్లము, శనగిత్తులు, శనగపప్పు మూడు ఐటమ్స్తోనే చక్కగా రెడీపోయే పల్లీల చెక్క. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, వేడి వేడిది అసలు కాలిపోతుంది ఫ్రెండ్స్, భలే కాలిపోతుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చేసే విధానం కూడా చూపించా, చక్కగా చూడండి, మీరు తయారు చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. కొలతలతో చక్కగా చేసుకోండి. పాకు మాత్రం కుదిరితే ఇదిగోండి ఇట్లాగా ఇట్లా చక్క బాగా ఉండిపోయిద్ది, కారకుండా చూడు అప్పుడే సెట్ అయిపోయింది, ఇంక సెట్ అయిపోయింది ఇది.
చేయడానికి క్రయోలైపోలైసిస్. క్రయోలైపోలైసిస్
ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
అధునాతనమైన
చూడండి కొంచెం తీస్తా, కొంచెం తీసి తిని చూపిస్తా ఎలా ఉంటుందో.
శరీర ఆకృతి.
తీస్తుంటే కాలిపోతుంది ఫ్రెండ్స్, వేడి వేడిది కాలిపోతుంది అసలు చేతికి.
ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏ భాగంలోనైనా ఫ్యాట్ ని తగ్గించి పర్ఫెక్ట్ షేప్ ని పొందవచ్చు. ఈ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఇప్పటికే మనకు వచ్చేసింది. ముద్ద కావాలంటే ఇంక ఇప్పుడు తీసేసుకొని నెయ్యి అతికించుకొని తీస్తే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్, ముద్ద చాలా బాగా వచ్చింది. చూడండి చెక్క కూడా ఎంత చక్కగా కుదిరిందో, ఇది కూడా చూడండి ఎంత బాగుందా.
చిన్ మొదలగు వాటిలో ఫ్యాట్ గాని ఉంటే ఈ క్రయోలైపోలైసిస్ ట్రీట్మెంట్ ద్వారా పర్ఫెక్ట్ షేప్ తో అద్భుతమైన రిజల్ట్స్ పొందవచ్చు. చర్మాన్ని టైట్ గా మరియు దృఢంగా ఉంచుకోవచ్చు.
సూపర్ ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది చెక్క. పర్ఫెక్ట్గా బెల్లం, శనగిత్తులు, శనగపప్పు చక్కగా కుదిరినాయి. ఎంత బాగుందో తెలుసా ఫ్రెండ్స్, చాలా బాగుంది. తీపి కూడా మనం పెద్దగా వేయలేదు, చాలా బాగుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చెక్క
లైట్ పోయింది. మొదట
ఇలా చేసుకుని సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
తర్వాత దోమల కారణంగా
నిజం చెప్తున్నా, చెక్క మాత్రం భలే ఉంది, తింటుంటే చాలా బాగుంది టేస్ట్. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
కొత్త గుడ్ నైట్ లిక్విడ్.
రేపు పండగ సంక్రాంతి వస్తుంది కదా ఫ్రెండ్స్, మనకి కొత్త పండగ వస్తుంది, పెద్ద పండగ, దానికి చెక్క పోసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, పండగ పూట చేసుకోండి, చాలా బాగుంటుంది. అర కేజీకి బెల్లం పావు కిలో వేసుకోవాలి, అర కేజీ శనగిత్తులకి పావు కిలో బెల్లం వేసుకోవాలి.
Royalties crack free performance.
ఒక గిద్దతో శనగపప్పు తీసుకొని పొడి పట్టుకోవాలి, మిక్సీ పట్టుకొని పొడి వేసుకోవాలి ఆ పాకులో, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఎవరన్నా వచ్చినా దబక్కన కొంచెం ప్లేట్లో వేసి పెడితే, కొంచెం వాటర్ ఇచ్చితే సూపర్ తిని సూపర్ ఉందంటారు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, చాలా బాగుంది, బాగా కుదిరింది. అసలు ఇలాగే వేడి వేడిది తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంది. ఇది బలం కూడా ఫ్రెండ్స్, శనగత్తులు కదా, చాలా బలం. బెల్లం శనగత్తులు చాలా మంచి హెల్త్ ఫుడ్.
ఇలా చేసుకొని చెక్క భలే బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. నిజం చెప్తున్నా, బాగా కుదిరింది. వేడి వేడి మీనే చెక్క అసలు చెట్టు అయిపోయింది వెంటనే. మనకెక్కడ జాబ్ అనేది లేకుండా చక్కగా చెట్టు అయిపోయింది చెక్క. ఇలా చేసుకోండి వేడి వేడి శనగిత్తుల చెక్క, సూపర్ కాంబినేషన్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. Bye friends, bye.
డైకి బాయ్ చెప్పండి. VIP hair colour షాంపూకి.